చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ తిరుపతి లడ్డూ గురించి ఏదైతే దారుణమైన మాటలు మన నోటితో మనం ఉచ్చరించినా కూడా ఆ స్వామిని మనం అవమాని అవమానించినట్టే. వెంకటేశ్వర స్వామిని మన నోటితో చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు కానీ అన్నామంటే నిజంగా ఆ దేవుడి శాపం అని లేదా ఆ దేవుడి యొక్క ఏదైతే ఆగ్రహాన్ని మనకు కూడా గురవుతామో అంత భయం వేస్తుంది నిజంగా. వెంకటేశ్వర స్వామి అంటే మామూలు వ్యక్తి కాదు, ఆయన కోపం ఉన్న వ్యక్తి, ఆయన ఆగ్రహించే వ్యక్తి అని చెప్పి చిన్నప్పటి నుంచి మా కులదైవం కాబట్టి మాలో కూడా చాలా మందిలో అది ఉంటుంది. అయ్యో వెంకటేశ్వర స్వామికి ఏదో మొక్కు మొక్కును అనుకో అది తీర్చకపోతే ఆ స్వామి ఒప్పుకోడు, అయ్యో ఖచ్చితంగా చేయాల్సిందే అన్నట్టు మాలో మాకుండే. మరి చంద్రబాబు నాయుడు గారు అంత డైరెక్ట్గా ఎలా అన్నారో తెలియట్లేదు. ఒక వ్యక్తుల మీద కోపంతో దేవుడి దగ్గర అలాంటి మాటలు మాట్లాడటం నిజంగా దారుణమైన చర్యగా అయితే ఇప్పుడు జనాలందరూ అనుకుంటా ఉన్నారు. మీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే రాజకీయంగా వెళ్ళండి, దేవుడిని ఇన్వాల్వ్ చేయొద్దు. దేవుడు ప్రసాదం కానీ దేవుడు అన్నదానం కానీ, ఎందుకంటే దేవుడి ప్రసాదం కొన్ని కోట్ల మంది తింటారు ఆ లడ్లు, కొన్ని కోట్ల మంది. ఈరోజు మీరు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల రేపు భవిష్యత్తులో అయినా అయ్యో వద్దయ్యా ఆ లడ్డు అదేదో కలుపుతారంట అని తట్టు వెళ్ళిపోయింది. ఇది దేవుడు ఖచ్చితంగా ఆగ్రహించేలా తయారవుతారు. రేపు ఏ ప్రభుత్వమైనా రాని ఈ వ్యాఖ్యలు చరిత్రలో నిలిచిపోతాయి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ వ్యాఖ్యలు అన్నారంటే మీరు సరి చేస్తారా వేరే వాళ్ళు సరి చేస్తారా అనేది కాదు. అయ్యో వద్దయ్యో వీళ్ళు కలపరని గ్యారెంటీ ఏంది, వాళ్ళు కలిపారంట వీళ్ళు కలపరంట, ఇవన్నీ ప్రజల్లో చాలామంది ఆలోచిస్తారు. లైక్ ఎలా అంటే కరోనా టైంలో కొంతమంది అయ్యో కరోనా వస్తే చచ్చిపోతారంట చచ్చిపోతారు అనగానే ఎంతమంది చచ్చిపోయారు, రాకముందు చచ్చిపోయారు, కొంతమంది వచ్చి రాగానే భయంతో చచ్చిపోయారు. ఇలాంటి ఘటనలు జరుగుతాయి, ఇలాంటివే జరిగేది. నిజం కలిపే విధానంలో మీరు కావాలంటే ఎలా కలిపే విత్ ప్రూఫ్లు చెప్పండి. అసలు మాటలు ఊరకంటే ఎట్లా, మాటలు ఊరకంటే ఎట్లా, అసలు ఎంత దారుణమా, ఎలా కలుపుతారండి? టెస్టింగ్ ల్యాబ్స్ ఇవన్నీ చాలా చాలా ఇష్యూస్ ఉంటాయి. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు వచ్చేసరికి వెంటనే బుధవారం నాడు మేము దీనిపైన వాదోపవాదాలు మేము వింటాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ హైకోర్టులో వచ్చే బుధవారం వాదనలు వింటారంట హైకోర్టు వారు. అప్పుడు దీని మీద ఏం తీర్పు వస్తుంది, ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారు చేసిన అసత్య ప్రచారాల గురించి హైకోర్టు ఏం తీర్పిస్తుందనే చూడాలి. నాకు తెలిసి సిబిఐఓ పెద్ద ఎంక్వైరీ ఏదైనా వేస్తే బాగుంది. నిజంగా జనాలకి తెలియాలి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి దారుణమైన వ్యాఖ్యలు చేయగలరా అని. రాజకీయ విమర్శ కంటే ప్రభుత్వ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి ఇటువంటి వ్యాఖ్యలు. దీనిపైన బహుశా మధ్యాహ్నం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టే అవకాశం కనపడతా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ స్వీకరించాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకున్నాను. జగనన్న ఇన్నాళ్ళు మీ మీద విమర్శలు పడ్డా మీరు పూర్తి స్థాయిలో సరే సరే దేవుడు చూసుకుంటారు దేవుడు చూసుకుంటారు అన్నారు. ఈరోజు దేవుడి మీద కూడా వాళ్ళు విమర్శించే ధోరణిలో వెళ్ళటం బాధాకరమైన విషయం. ఖచ్చితంగా మీరు గట్టిగా నిలబడాలి దీని మీద అయితే.